హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీనికి ఒక కప్పు అటుకులు తీసుకుందాం. ఈ ముందర అటుకులు ఎప్పుడు మురికి ఉంటుంది కాబట్టి డస్ట్ బాగా కడుక్కుందాం. అటుకులు చేతులతో నలుపుతూ బాగా కడుక్కోండి. ఇక్కడ ఒక కప్పు రవ్వ వేస్తున్నాను. ఒక కప్పు పెరుగు వేసుకుందాం. హాఫ్ కప్పు నీళ్లు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఒక కప్పు కొంచెం నీళ్లు పోసుకుందాం. మనం ముందర నానబెట్టుకునేటప్పుడు అరకప్పు వేసుకున్నాము. ఆ తర్వాత నీళ్లు ఇంకో అరకప్పు వేసుకోండి. ఒక శాషే ఈనో వేసుకోండి, లేదా half tea spoon baking soda. ఇప్పుడు పెనం వేడెక్కింది. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి కొంచెం. మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. సన్నమంట చేశాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాము. పైన కూడా నూనె వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. చట్నీ పొడి, మీ దగ్గర ఏ చట్నీ పొడి ఉంటే ఆ చట్నీ పొడి వేసుకోండి. చక్కగా రెండు వైపులా కాలిపోయిందండి. గీ పొడి ఆనియన్ ఊతప్పం ఇన్స్టంట్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి హెల్తీ రెసిపీస్ చేసి చూపిస్తాము. క్విక్గా రెసిపీస్, క్విక్ రెసిపీస్ అన్నీ ఉంటాయి మా ఛానల్లో. Thank you so much.